మన AAG team short film పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
ఇంక నడిచే వెళ్ళాలేమో, ఆటోలేమి రావట్లేదు.
చాలా దూరం నడిచొచ్చేసాం.
లిఖిత, అక్కడ చూసావా?
ఏంటండి?
ఆ కుక్కను కట్టేసి ఉండడం వలన ఎక్కడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేక అక్కడే తిరుగుతుంది. స్వతంత్రంగా వెళ్ళాలని దానికి ఆశ ఉన్నా దాని ఆశను క్రియల్లో పెట్టలేదు. ఎందుకంటే కట్టబడి ఉంది కాబట్టి.
నిజమేనండి.
దాన్ని చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది లిఖిత.
ఏంటండి అది?
ఈరోజు అలాగే చాలామంది పాపిష్టి బంధకాల చేత కట్టబడి అక్కడక్కడే తిరుగుతున్నారు. ఒక త్రాగుడికి బానిసైన వ్యక్తి రోజంతా కష్టపడి పనిచేసి సాయంత్రం అయ్యేసరికి తాను సంపాదించిందంతా తీసుకువెళ్ళి సారా కొట్టు దగ్గర, వైన్ షాపుల దగ్గర తాగుతూ తిరుగుతూ, తాగాలి, చికెన్ పకోడీ తినాలని అదే ధ్యాసతో అక్కడే తిరుగుతూ ఉంటాడు తప్ప ఆ సమయంలో ఇంటి దగ్గర ఉన్న భార్య పిల్లలు కానీ వారి అవసరాలు కానీ అస్సలు గుర్తురావు. అప్పులు చేసి తమ బిడ్డల భవిష్యత్తు పణంగా పెట్టి మరీ తమ సరదాలు తీర్చుకుంటారే కానీ చదువుకునే పిల్లలున్నారు, వారికి ఫీజులు కట్టాలి, పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఇంట్లో ఉన్నారు, వారికి ఘనంగా వివాహం చేయాలన్న ఆలోచనలే వారికి రావు. ఎందుకో తెలుసా? త్రాగుడు అనే చెడు అలవాటు చేత వారు కట్టబడి ఉన్నారు కాబట్టే.
అవునండి. చాలామంది ఆడవాళ్ళు కూడా సీరియల్స్, సినిమాలు, రకరకాల ప్రోగ్రామ్స్ అంటూ సెల్ ఫోన్లతోనూ, టీవీలతోనే ఉంటున్నారు.
యవనస్తులు కూడా అలాగే ఉంటున్నారు లిఖిత.
అవునండి.
బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ అంటూ సెల్ ఫోన్లో చాటింగ్ చేస్తూ సినిమాలకి, షికార్లకి, నైటు క్లబ్బులకి, పబ్బులకి తిరుగుతూ తమ యవ్వన బలాన్ని, సమయాన్ని వృధా చేసుకుంటూ గురి గమ్యం లేని జీవితాలు జీవిస్తున్నారు. కొంతమంది అబ్బాయిలైతే అమ్మాయిలున్న హాస్టల్ చుట్టూ, అమ్మాయిల చుట్టూ తిరుగుతూ ఉంటున్నారు. దానికి కారణం ఆ కుక్క కట్టబడి ఉన్నట్టే పాపిష్టి అలవాట్ల చేత కట్టబడి ఉండడాన్ని బట్టే.
ఇలా పాపం చేత బంధించబడిన వ్యక్తుల జీవితాల్లో పురోగతి కనిపించదండి. వారి జీవితాల్లో ఎలాంటి అభివృద్ధి లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఉంటున్నారు. వారి స్థితిగతుల్లో కానీ, వేషభాషల్లో కానీ, వారు నివసించే నివాస గృహాల్లో కానీ, వారి బిడ్డల భవిష్యత్తులో కూడా ఎటువంటి మార్పు చూడలేరు. కారణం వారికి ఉన్న అలవాట్లను బట్టే.
నిజమే లిఖిత, నువ్వు చెప్తుంది వింటుంటే ఒక ఇద్దరు స్నేహితులు చేసిన సంఘటన ఒకటి నాకు గుర్తొస్తుంది. ఆ ఇద్దరు స్నేహితులు కలిసి సినిమాకి వెళ్ళాలని పట్నం వెళ్ళడం కొరకు పడవ మీద నది దాటి వెళ్ళి సినిమా చూసి అర్ధరాత్రి వరకు ఫుల్లుగా తాగి తిరిగి ఇంటికి వెళ్ళాలని ఆ పడవ దగ్గరికి చేరుకున్నారు. మొదటివాడు రెండో వాడితో, రే బాగా నువ్వు అలసిపోయావు కాబట్టి నువ్వు రెస్ట్ తీసుకో, నేనే పడవకి తెడ్డు వేస్తానని చెప్పగా రెండోవాడు సర్లే అని నిద్రపోతాడు. ఇలా తెడ్డు వేస్తుండగా 2-3 గంటలు గడిచే గాని అద్దరి మాత్రం రాలేదు. ఈలోగా రెండోవానికి మెలకు వచ్చి లేచి, ఒరే ఇంకా ఒడ్డు చేరుకోలేదా అని అడుగుతాడు. నేను తెడ్డైతే వేస్తున్నాను గాని ఒడ్డు రాలేదని బదులిస్తాడు. అప్పుడు రెండోవాడు, సర్లేరా ఇప్పుడు వరకు నువ్వు తెడ్డు వేసావు కదా, ఇప్పుడు నువ్వు పడుకుని రెస్ట్ తీసుకో, నేను తెడ్డు వేస్తానని వీడు తెడ్డు వేయడం ప్రారంభిస్తే వాడు నిద్రపోతాడు. వీడు కూడా 2-3 గంటలు తెడ్డు వేస్తాడు కానీ ఒడ్డు మాత్రం రాలేదు. చివరికి తెల్లారింది. చూస్తే రాత్రి వీళ్ళు ఏ గట్టు దగ్గర పడవెక్కారో అక్కడే ఉన్నారు. వీళ్ళకి చాలా బాధేసి, ఒరే మనం రాత్రి ఎక్కడ బయలుదేరాం అక్కడే ఉన్నామేంటని గమనించి చూసేసరికి వీళ్ళు రాత్రి సినిమాకి వెళుతూ వెళుతూ పడవని తాడుతో గట్టును కట్టేసి వెళతారు. వీళ్ళు ప్రయాణం ప్రారంభించినప్పుడు ఆ త్రాడును విప్పడం మర్చిపోయి తెడ్డు వేస్తారు కానీ కట్టబడిన ఆ పడవకున్న త్రాడును విప్పరు. వాళ్ళు రాత్రంతా చాలా ప్రయాసపడ్డారే కానీ పడవ ఎక్కడెక్కారో అక్కడే ఉన్నారు. దానికి కారణం కట్టబడి ఉండడాన్ని బట్టే కదా. ఈ విధంగా పాపం చేత కట్టబడిన వ్యక్తులు కూడా ఎంత తెడ్డు వేసినా, కష్టపడినా, రేయింబవళ్ళు ఉద్యోగాలు వ్యాపారాలు చేసినా తాను ఎక్కడున్నాడో అక్కడే ఉంటాడు. తన జీవితంలో ఎటువంటి అభివృద్ధిని కానీ పురోగతిని కానీ చూడలేడు.
నిజమేనండి. ఒకప్పుడు మనం కూడా రకరకాల బంధకాల చేత కట్టబడి ఉన్నప్పుడు యేసయ్య మనల్ని విడిపించారు కాబట్టే ఇప్పుడు స్వతంత్రులుగా జీవించగలుగుతున్నాం.
అవును, కానీ మనం కూడా కొన్ని సందర్భాల్లో విడిపించబడి స్వతంత్రులుగా ఉన్నామని అనుకుంటూనే కట్టబడిన స్థితిని గమనించక చాలా ఇబ్బంది పడుతున్నాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో ఇలా రాయబడి ఉంది: ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి అని వాక్యం సెలవిస్తుంది. నువ్వు అన్నట్లు యేసుక్రీస్తు మనల్ని పాపం నుంచి, శాపం నుంచి, అనేక వ్యసనాల నుంచి విడిపించారు. విడిపించబడిన మనం విడిపించబడవలసిన వారి కొరకు ప్రార్థన చేయాలి, ప్రయాసపడాలి.
అవునండి, మీరు చెప్పింది నిజమే.
సహోదరి సహోదరుడా, పాపము చేసే ప్రతి ఒక్కడు అపవాది వేసే ఆ చిన్న ఎరకు దొరికిపోయినవాడే. ఈరోజు ఇట్టి రీతిగా సాతాను నిన్ను ఏదో ఒక పాపిష్టి పని చేయడానికి ఎరగుచ్చి లాగి బంధించి ఉన్నాడా? పాపము చేత కట్టి పడేశాడా?
పాపముల చేత బంధింపబడిన వారిని చూసి అపవాది నవ్వుతున్నాడు, కానీ దేవుడు కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. పాపము చేత బంధించబడిన మనలను విడిపించడానికి యేసుక్రీస్తు క్రయధనముగా తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టాడు. నేస్తమా, ఎందుకని ఈరోజే నీ జీవితాన్ని క్రీస్తుకు అప్పగించి ప్రతి పాప బంధకముల నుంచి విడిపించబడకూడదు? ఒక్కసారి ఆలోచించు. లోబడనొల్లని వారి వైపు దినమెల్లా దేవుడు చేతులు చాపి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా ఆయన దరిచేరి ప్రతి విధమైన బంధకాల నుండి విడుదల పొంది స్వతంత్రునిగా, స్వతంత్రురాలిగా జీవిస్తావా?